అంటే ప్రతి విద్యార్థి తెలుసుకోవాలా. నేటి బాలలే రేపటి భావి పౌరులు. ఇది ఎట్లా వచ్చింది, ఏంది అనేటువంటిది మీరందరూ.
శాలివాహన సంఘం నెల్లూరు జిల్లా తరఫున ఈరోజు జిల్లాకు సంబంధించి 10th క్లాస్లో అలాగే ఇంటర్మీడియట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళందరినీ పిలిచి సన్మాన పత్రము, దాంతోపాటు చిన్న నగదు, వారికి పారితోషికం ఇవ్వడం జరుగుతున్నది. ఈ నెల్లూరు జిల్లా ఈ కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందంగా ఉన్నది. పిల్లలు అంతకుముందు స్టార్టింగ్లో మాకు ఈ సంఘం తరఫున పిల్లలు ఇలా ప్రోత్సాహం స్టార్ట్ చేయకముందు 60 పిల్లలు, 60 మంది, 70 మంది అట్లా ఉండేవారు. ఈ రోజున ప్రతి 10thలో ఒక 200 మంది ఉన్నారు. అలాగే ఇంటర్మీడియట్లో కూడా 200 మంది పైన చిల్డ్రన్ ఉన్నారు. చాలా ఆనందంగా ఉన్నది, ఇంతమంది పిల్లలు మా సంఘం నుంచి పైకి వచ్చి చదువుకుంటున్నారు, ఉన్నతమైన మార్కులు వచ్చేస్తున్నారని. అలాగే నెల్లూరు శాలివాహన సంఘంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలా పిల్లల్ని ప్రోత్సహించి వాళ్ళు ఇంకా పైకి రావాలని, అభివృద్ధి చెందాలని వాళ్ళు చేసిన కృషి మనం నిర్వచించలేము. ఈ సందర్భంగా ఇక్కడ రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. Wish all the children all the best.
నా పేరు పెళ్ళూరు శ్రీనివాసులు. ఈరోజు నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘం జిల్లా కమిటీ తరఫున భారీ ఎత్తున పిల్లలు సుమారు 250 మంది 10వ తరగతి ఇంటర్మీడియట్ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎవరైతే 10వ తరగతిలో మొదటి స్థానాన్ని సంపాదించారో వాళ్ళకి గోల్డ్ మెడలు, అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఎవరైతే మొదటి స్థానాన్ని సంపాదించారో వారికి కూడా గోల్డ్ మెడల్. ఈ రెండు గోల్డ్ మెడల్ని మా యొక్క జిల్లా కమిటీ సభ్యులైన శ్రీనివాసులు గారు, జరుగుమల్లి శ్రీనివాసులు గారు ఏర్పాటు చేశారు. అదేవిధంగా రెండవ స్థానం, మూడవ స్థానం సంపాదించిన వాళ్ళకి 4,000 రూపాయలు, 3,000 రూపాయలు, అదేవిధంగా అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి 2,000 రూపాయల నగదు బహుమతి, మెమంటోను, ఒక సర్టిఫికేట్ను వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అంతేకాదు, వాళ్ళు భవిష్యత్తులో ఎలా బాగుపడాలి, ఎలా వాళ్ళ జీవితాన్ని ఎలా బాగు చేసుకోవాలి, అదేవిధంగా వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, చదువులో ఏ విధంగా రాణించాలని చెప్పేసి అన్ని విషయాలను కూడా ఇక్కడికి వచ్చిన అతిథులందరూ, అదేవిధంగా ఉపన్యాసకులందరూ కూడా చెప్పి వారిని ఉత్సాహపరచడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై శాలి.
గత 2013 సంవత్సరం నుండి ఈ ప్రతిభా పురస్కారాలు అనేటువంటి కార్యక్రమం నెల్లూరు జిల్లా శాలివాహన సంఘం నెల్లూరులోని శాలివాహనులందరికీ ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మార్చి 2024 పరీక్షల్లో 75% ఆపై సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి నగదు 2000 రూపాయలు, అదేవిధంగా సర్టిఫికెట్, మొమెంటో ఇవన్నీ కూడా విద్యార్థిని ప్రోత్సహించడానికి ఇస్తున్నాం. అలాగే పిల్లలందరూ కూడా ఇంకా భవిష్యత్తులో చక్కగా చదివి ఈ శాలివాహన సంఘాన్ని గుర్తుపెట్టుకొని రాబోయేటువంటి తరానికి కూడా వీళ్ళు కూడా ఉపయోగపడతారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పిల్లలందరూ కూడా చాలామంది 400 మంది 500 మంది ఈరోజు ఇక్కడికి వచ్చి హాజరైనారు. చాలా సంతోషం. వచ్చేటువంటి రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు చేపట్టి మరి మంచి మా ఉద్దేశం కూడా అదే, నెల్లూరు జిల్లా శాలివాహన సంఘం పిల్లలందరూ చదువుకోవాలా, దాని ద్వారానే అభివృద్ధి సాధించాలనేటువంటి ఆకాంక్షతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. Thank you.
అన్న, స్టూడెంట్స్ వచ్చేట కూర్చోనన్నా, ఇక్కడ కొద్దిగా స్థలం ఉంది, బయట ఎవరు నిలబడద్దు.